Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇంకా వరుణ్ ఏం చెప్ప ఏం పంపమని అడిగాడబ్బా ఈ నా హీరో? నాకు చెప్పకుండా కూడా ఇంత సీక్రెట్గా ఏం పంపిస్తున్నాడు? ఫుడ్ ఐటమ్స్ అయితే కావు, ఎందుకంటే వాటిని నాకు చెప్పకుండా దాచి పంపాల్సిన అవసరం లేదు. మరి ఏమై ఉంటుంది అని శక్తి డైనింగ్ టేబుల్ ముందు రకరకాల యాంగిల్స్లో కూర్చొని ఆలోచించడం మొదలుపెట్టింది. హహహా, ఓ గాడ్, మన మన రివెంజ్ ప్లాన్ సూపర్ సక్సెస్ అయినట్లుగా ఉందిగా. ఈ రాక్షసి తెగ చించేస్తుంది. ఇంకో ఐదు నిమిషాలు కన్నా ఎక్కువ చించలేదులే. ఆ టెన్షన్ తట్టుకోలేక ఫోన్ బెల్ మోగిస్తుంది నా దెయ్యం మరదలకి. అప్పుడు కదా అసలు కథ మొదలయ్యేది అని నవ్వుకుంటూ చేతులు రుద్దుకుంటున్నాడు. ఈ టెన్షన్ నేను భరించలేను, ప్రియాకు తెలిసేమో ఫోన్ చేసి అడుగుతాను అని ఫోన్ తీసి ప్రియాకి కాల్ చేసింది శక్తి. ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఏంటే ఏమైంది కంగారుగా అడిగింది ప్రియా. ప్రియా ఒక్కసారిగా అలా అడిగేసరికి శక్తి ఉలిక్కిపడి, ఏంటే ఆ అరుపులు అని అంది. పొద్దు పొద్దున్న నువ్వు ఫోన్ చేస్తే నాకు కంగారుగా ఉంటే ఉంటుందే బాబు అని అంది ప్రియా. ఓహో, నువ్వు కంగారు పడత పడటం తగ్గించుకో, నేను క్యాజువల్గానే ఫోన్ చేశాను అని అంటూ, అవును వరుణ్ మీ బావ మీ పెద్ద బావ ఏదో పంపించమని అడిగాడంట, మీ బావేమో నాకు కూడా చెప్పకుండా తెగ సీక్రెట్గా పంపించ పంపిస్తున్నాడు, ఏంటే అని అడిగా అని అడిగాడు అసలు శక్తికి క్యూరియాసిటీగా. బావ అడగగా ఏం అడిగాడు అని అంది ప్రియ. నా బొందే నా బొంద, నేను నిన్ను అడిగితే నువ్వు నన్ను అడుగు, సరిపోయింది. ఇది ఇది చాలక ఇది ఇది తెలియకయే కదా బుర్ర బద్దలు కొట్టుకుంటుంది అని అంది శక్తి కోపంగా. ఆ మాటలు వింటున్న శివ కింద బెడ్ గెస్ట్ బెడ్రూమ్లో బెడ్ మీద పడి పడి నవ్వుతున్నాడు. అబ్బో, నాకు కూడా తెలియదే, అయినా చెన్నైలో దొరకనివి ఏమైనా ఉన్నాయా అక్కడ నుంచి పంపించుకో పంపించడానికి అని అంటూ, ఉండు అదేదో నేను కనుక్కొని చెప్తాను అని అంది ప్రియ కళ్ళు తిప్పుతూ. త్వరగా కనుక్కోవే, అదేదో తెలుసుకోకుంటే నాకు మనశ్శాంతి లేదు అని అంది శక్తి. ఓకే, నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేసింది ప్రియ. వరుణ్ రూమ్ డోర్ కొట్టింది. కాలేజీకి రెడీ అవుతున్న వరుణ్ వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా ఇంతింత కళ్ళు వేసుకొని కొట్టేలా చూస్తున్న మరదల్ని చూసి, పొద్దున్నే పచ్చిమిరపకాయ ఏమన్నా తిన్నావా ఏంటి, మొహమంతా అలా వెటకారం అలా పెట్టావు అని అన్నాడు వెటకారంగా. పెద్ద బావని ఏం పంపించమని అడిగావు అంటూ చేతులు కట్టుకుని నిలబడి సూటిగా సుత్తి లేకుండా అసలు విషయానికి వచ్చేసింది ప్రియ. నేనా నేనేం పంపించమనలేదే అని అన్నాడు వరుణ్. అబద్ధం, నువ్వు ఏం పంపించమనకపోతే బావ పార్సిల్ ఆఫీస్కి ఎందుకు వెళ్తాడు అని అంది కోపంగా. నీకేమైనా పిచ్చేమే, వాడిని నేనేం పంపించమనలేదు, ఒకవేళ ఏదైనా అడిగితే ఇప్పుడు నువ్వు అడిగితే చెప్తాను కదే అని అన్నాడు వరుణ్ కోపంగా.
అయినా వరుణ్ మాటలు నమ్మకుండా ప్రియా గొడవకు దిగింది. ఆ గొడవ కాస్త ముదిరి కొట్టుకునేదాకా వెళ్ళింది. ప్రియా కోపంగా వరుణ్ జుట్టు పీకేసింది. నీ పాగల్దానా, నాకు జుట్టు పట్టుకుంటే పిచ్చి కోపం వస్తుంది అని తెలుసు కదా అని అంటూ ప్రియా చెయ్యి వెనక్కు మలిచి బెడ్ మీద నుంచి వెనక్కి తిప్పి పడేసి వెన్నుముక్క మీద కూర్చున్నాడు. ఒరేయ్ బండ సచ్చినోడా, పందిలాగా బలిసావు, నా మీద ఎక్కి కూర్చొని నన్ను చంపేద్దామని డిసైడ్ అయిపోయావు కదూ అని తిట్లు మొదలుపెట్టింది ప్రియ. అవునే, క్షణం ముందు వరకు అలాంటి ఆలోచనలేమీ లేవు, కానీ ఇప్పుడు మాత్రం అదే డిసైడ్ అయ్యాను. నిన్ను వేసేస్తే పీడా పోతుంది అంటూ గొంతు పట్టుకొని ఊపాడు వరుణ్. దేన్నో తగులుకుని ఉంటావు, అందుకే నన్ను చంపేస్తాను చంపేస్తున్నావు అంతేలేరా, మీ మగవాళ్లకు ఈజీగా దొరికిన వంటే అసలు అలుసు అని అంది ప్రియా ఏడుపు మొహం పెట్టుకొని. ఆ మాట వినగానే వరుణ్ పైకి లేచి ప్రియాని లేపి నన్ను చూస్తే అమ్మాయిల వెంట తిరిగేవాడిలాగా కనిపిస్తున్నానా అని అన్నాడు తన కళ్ళల్లోకి చూస్తూ. లేదనుకో కానీ అని ఏదో అనబోయింది ప్రియ. వరుణ్ ప్రియా పెదాల మీద వేలు పెట్టి ఉష్, కానీ లేదు నీ మొహం లేదు అదే లేదు నిజం అంటూ ప్రియా మొహాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ఇంకో అమ్మాయి చుట్టూ తిరిగే ధైర్యం నాకు లేదే దెయ్యం, అలా చేస్తే నువ్వు నన్ను చంపేస్తావని నాకు తెలుసుగా, అప్పుడే చనిపోవాలని అస్సలు లేదే లేదమ్మా అని అన్నాడు వరుణ్ నవ్వుతూ. ఆ మాట వినగానే ప్రియా ఒక్కసారిగా నవ్వి వరుణ్ణి కౌగిలించుకొని, నువ్వు అలా చేస్తే నిన్ను చంపేసి నేను కూడా చచ్చిపోతాను, ఆ విషయం బాగా గుర్తుపెట్టుకో అని అంది. ఓకే my dear మర్దల్ అని అన్నాడు వరుణ్ ప్రేమగా ప్రియా చుట్టూ చేతులు వేసి. అంతలో మరి బావని ఏం పంపించమన్నావు అని అడిగింది ప్రియ. ఓరి నాయనో, ఇది మళ్ళీ మొదటికే వచ్చేసిందిగా, అసలు నేనేం పంపించమనలేదే, నీకు ఈ పిచ్చి ఎక్కించింది ఎవరు అని అడిగాడు వరుణ్. శక్తి ఫోన్ చేసి పెద్ద బావని నువ్వేదో అడిగావని చెప్పింది అని అంది ప్రియ. మా వదిన అలా చెప్పిందా అని అన్నాడు వరుణ్ ఆశ్చర్యంగా. అవును అన్నట్లు తల ఊపింది ప్రియ. వరుణ్ కొంచెం సేపు ఆలోచించి శివాకి ఫోన్ చేశాడు. వరుణ్ కాల్ చూడగానే హమ్మయ్య మా ఓడి పులుసు కారిపోయిందని కారిపోయి ఉంటుంది అని నవ్వుకుంటూ, ఏంట్రా చాలా హుషారుగా ఉన్నట్లున్నావు, పొద్దు పొద్దున్నే మేం గుర్తొచ్చామా అని అన్నాడు. ఒరే అన్నయ్య, ఈ డ్రామాలు ఆపరా, వదిన దగ్గర నేనేదో అడిగానని చెప్పావంట, ఇదంతా నీ ప్లానే కదూ అని అన్నాడు వరుణ్ పెద్ద డి డిటెక్టివ్ లెవెల్లో ఫోజులు కొడుతూ. ఏం ప్లాన్ ఏం కదా అని అన్నాడు శివ అమాయకంగా. అబ్బో నీ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ యాక్షన్ ఆపరా బాబు, నువ్వే ఇదంతా కావాలని నన్ను ఇరికించడానికి ప్లాన్ వేశావని నాకు తెలుసులేరా, ఇదంతా ఆ బోర్డ్ షర్ట్ కోసమే కదా అని అన్నాడు వరుణ్ షార్ప్గా. అబ్బబ్బబ్బా, ఇప్పుడు కదా నువ్వు శివ తమ్ముడు అనే లెవెల్కి వచ్చావు. అవునరా నేనే చేశాను. ఏంటి బోర్డ్ షర్టా? అందుకేనా చెప్పా పెట్టకుండా తీసుకువెళ్ళి నువ్వు నిన్ను వేసుకున్నది కాక చెట్లల్లో తుమ్మల్లో నిలబడి సెల్ఫీలు దిగి నాకే పంపించి కార కాలర్ ఎగరేస్తావా? ఆ షర్ట్ నాకు ఎంత ఇష్టమో చెప్పాను కదా! అరేయ్ అది మొదటిసారి నా శివాంగి అదే మీ వదిన బస్లో కలిసి దాన్ని మొట్టమొదటిసారిగా ముట్టుకున్నప్పుడు వేసుకున్న షర్ట్ రా అది అన్నాడు శివ ఆ రోజుని గుర్తు చేసుకుని మరలా ఆ జ్ఞాపకాలను ఆస్వాదిస్తూ. ఆ మాటలు వినగానే ఆ ఏడుపేదో అక్కడే ఏడిస్తే నేను తీసుకువచ్చేవాణ్ణి కాదు కదూ అని అంటూ ఏదైనా నువ్వు చాలా తప్పు చేశావు అన్నయ్య అన్నాడు వరుణ్ గట్టిగా గాలి పీల్చుకొని. అబచా అన్నాడు శివ. నాకు టైం వస్తుందిరా, అప్పుడు చెప్తాను నీ పని అన్నాడు వరుణ్. పోరా అన్నాడు శివ. నీకుందిలేరా ఆగు అన్నాడు వరుణ్. చాలా మందిని చూశాం కానీ అప్పచ్చయుంటావు, వెళ్ళి కాపడం పెట్టుకోరా అన్నాడు శివ నవ్వుతూ. అది వినగానే వరుణ్కి కాలి ఆగరా నీ మీద మమ్మీకి చెప్పకపోతే చూడు అన్నాడు కోపంగా. హోహోహో హలో మా బుజ్జికొండ మా ఆ ముక్కు మొహం చెవులు ఎర్రగా కందిపోయుంటాయే హహహ అమ్మాయిలు చూస్తే అమూల్ బేబీ అని అనుకుంటారు, పోయి మొహం కడుక్కోరా అని అన్నాడు శివ నవ్వుతూ. శివ ఆ మాట అనగానే వరుణ్ అద్దంలో చూసుకున్నాడు. నిజంగానే ముక్కు మొహం చెవులు అన్నీ పింకుగా అయిపోయాయి. అప్పటి వరకు కోపంగా సెగలు కక్కిన వరుణ్ ఒక్కసారిగా నవ్వు వచ్చింది. వరుణ్ నవ్వు వినిపించిన శివ కూడా నవ్వుతున్నాడు. చిన్నప్పటి నుంచి వరుణ్కి కోపం వస్తే చెవులు బుగ్గలు అన్నీ ఎర్రగా అయిపోయేవి. శివాకి వరుణ్ అలా ఉంటే ముద్దొచ్చేవాడు. అందుకే ఏదో ఒకటి చేసి కోపం తెప్పించేవాడు. చివరికి తనతో గెలవలేక వెళ్ళి మమ్మీకి చెప్పి ఏడ్చేవాడు. మమ్మీ తనని ఒక్కటి పీకి ఎందుకురా తమ్ముణ్ణి ఏడిపిస్తున్నావు అని చెవి చెవి మె మెలిపెట్టేది. తమ్ముడు అలా ఉంటే ముద్దుగా ఉంటాడు మమ్మీ, అలా ఉంటే నాకు చాలా ఇష్టం అందుకే అని చెప్పేవాడు. అది గుర్తుకు రాగానే ఇద్దరు నవ్వుకొని నిన్న పింక్ నిన్న పిక్స్లో నేను ఎలా ఉన్నాను అన్నయ్య అని అడిగాడు వరుణ్ ప్రేమగా. బాగున్నావు బంగారం, అంత అందం నా షర్ట్ వల్లే వచ్చింది అని అన్నాడు శివ సీరియస్గా. హహహ నువ్వు నీ ఓవర్ యాక్షన్, నువ్వు ఆ దెయ్యంకి ఫోన్ చేసి ఏం చెప్పలేదని చెప్పు, లేకపోతే అది నన్ను చంపేస్తుంది అని అన్నాడు వరుణ్. అలా చెప్పాలంటే ఖర్చవుతుంది మరి అని అన్నాడు శివ. ఎంత అన్నాడు వరుణ్ ఉసూరుమంటూ. నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు నీ క్రెడిట్ కార్డ్ని ఒక రోజంతా నాకు అప్పజెప్పాలి అని అన్నాడు శివ.
ఇది అన్యాయంరా అన్నాడు వరుణ్ ఏడుపు మొహం వేసుకుని. ఏం కాదు నువ్వు మొన్న నా కార్ అడిగితే నేను ఇచ్చాను కదా అని అన్నాడు శివ. దేవుడా దాని టార్చర్ కన్నా వీడికి ఇది ఇవ్వడమే బెటర్ అనుకుని సర్లే తీసుకో అన్నాడు Varun. Good boy I love you బంగారం ఉమ్మా అన్నాడు శివ. క్రెడిట్ కార్డు దొబ్బేసి ఏం ప్రేమ ఒలకబోస్తున్నావురా, కానీ నాకు టైం రాకపోతుందా నువ్వు చిక్కకపోతావా అనుకున్నాడు వరుణ్ మనసులో.
విరాట్ మాటలు సుహానాని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. కాలేజీకి వెళ్ళినా అంతా బ్లాంక్ గా ఉంది. ఎప్పుడు శక్తిని చూసినా కొర కొర చూస్తూ ఏదో ఒకటి అని నోటి దూల వదిలించుకునే సుహానా శక్తి ఎదురుగా ఉన్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. ఏమైంది దీనికి ఎవరో హిప్నటైజ్ చేసినట్లు అలా పోతుంది అని అనుమానంగా చూసింది శక్తి. విరాట్ ని చేసుకుంటాను అంటే ఇంట్లో వాళ్ళు చచ్చినా ఒప్పుకోరు. కానీ వాళ్ళని ఒప్పించగలిగే ఒకే ఒక్క పర్సన్ మా మమ్మీ. తను గనక ఒకసారి విరాట్ ని తన అల్లుడిగా ఫిక్స్ అయింది అంటే ఇంకా ఎవ్వరు చెప్పినా వినిపించుకోదు. ఆఖరికి మా అమ్మమ్మ చెప్పినా వినదు. తనని కాదని పెళ్లి చేసుకుంటే అమ్మమ్మ కొన్ని రోజులు కోపంగా ఉంటుంది. తర్వాత తనే కాంప్రమైజ్ అవుతుంది. ఎస్ ఇప్పుడు మమ్మీకి విరాట్ మీద మంచి అభిప్రాయం రావాలంటే నేనేం చెయ్యాలి అని బాగా ఆలోచించి విరాట్ కి ఫోన్ చేసింది. సుహానా నంబర్ చూడగానే విరాట్ ఒక రకమైన స్మైల్ ఇచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. నీతో పెళ్లి నాకు ఇష్టమే కానీ మా వాళ్ళు చచ్చినా. అని అంది సుహానా. అది విన్న విరాట్ చూడు సుహానా! నాకు అడ్వెంచర్ మ్యారేజెస్ అంటే అస్సలు నచ్చవు. నేను మా ఇంట్లో పెద్ద కొడుకుని నా పెళ్లి చాలా గ్రాండ్ గా చెయ్యాలి అని మా పేరెంట్స్ కోరిక. అందుకే సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకుంటాను. అందుకే మీ వాళ్ళని ఎలాగోలా ఒప్పించు అని అన్నాడు విరాట్ చాలా కూల్ గా. నాకు కూడా అలాంటి పెళ్లి చేసుకోవాలని లేదు. పద్ధతి ప్రకారమే చేసుకోవాలని అనుకుంటున్నాను. మన పెళ్లి అలా జరగాలి అంటే నువ్వు మా మమ్మీతో మాట్లాడి తనని కన్విన్స్ చెయ్యి చాలు. మిగిలిన వాళ్ళందర్నీ తను ఒప్పించేస్తుంది అని అంది సుహానా. మీ మమ్మీతోనా అన్నాడు విరాట్ ఆశ్చర్యంగా. హా అని అంది సుహానా. విరాట్ రెండు నిమిషాలు ఆలోచించి సరే తనతో నేను మాట్లాడుతాను. కానీ తనతో మాట్లాడడం ఎలా? I mean ఎక్కడ కలిసి మాట్లాడాలి అన్నాడు. అది అంతా నేను చూసుకుంటాను. రేపు మా మమ్మీని పొద్దున మనం కలుసుకున్న ప్లేస్ కి తీసుకువస్తాను. అక్కడ మాట్లాడు అని సుహానా. ఓకే అని అన్నాడు విరాట్. ఓకే బై అని కాల్ కట్ చేసింది సుహానా. కాల్ కట్ చేసిందే కానీ ఇంటికి వెళ్ళి తల్లికి ఏం చెప్పి రేపు విరాట్ దగ్గరికి తీసుకువెళ్ళాలా అని తెగ ఆలోచించి ఇంతలో ఈ రోజు హైదరాబాద్ కి బయలుదేరతారు అన్న విషయం గుర్తుకు వచ్చి షిట్ అనుకుంటూ క్లాస్ నుంచి లేచి గబగబా బయటకు వచ్చి ఇంటికి బయలుదేరింది. పొలానికి మందులు తీసుకుని ఇంటికి వెళ్ళాడు శివ. అత్త, చెల్లి బయలుదేరుతున్న విషయం తెలిసి ఇంకో రెండు రోజులు ఉండొచ్చు కదరా అన్నాడు రాధని దగ్గరకు తీసుకుని. నాకు ఉండాలనే ఉంది అన్నయ్యా! కానీ బావ ఒక్కడే ఉన్నాడు కదా! ఇప్పటికే వారం రోజులు ఉన్నాము అని అంది రాధ. వంశీ గురించి ఆలోచించి శివ కూడా చెల్లిని ఉండమని బలవంతం చేయలేకపోయాడు. హెల్త్ జాగ్రత్త బంగారం! ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఒక కాల్ చెయ్యి అంతే. ఈ అన్నయ్య ఠక్కున వాలిపోతాడు. ఓకేనా అంటూ తలమీద చెయ్యివేసి నిమురాడు శివ.
రాధ శివ చుట్టూ చేతులు వేసి I love you అన్నయ్యా అని అంది ప్రేమగా. I love you two బంగారం అని అన్నాడు శివ ప్రేమగా. వాళ్ళిద్దరి మాటలని ఉయ్యాల బల్లమీద పడుకుని ఊగుతూ వింటున్న శకుంతల లోలోపల మురిసిపోయి కోడలి వైపు చూసి సునందా కొద్దిగా ఆ అన్నాచెల్లెళ్ళకి ఉప్పు తియ్యవే, నా దిష్టి తగిలేలా వుంది అని అంది. ఆ మాటలు విన్న గిరిజ ఇద్దరికీ వేళ్ళతోనే దిష్టి తీసింది. సునంద వంటగదిలోకి వెళ్ళి ఉప్పు తెచ్చి ఇద్దరికీ దిష్టి తీసింది. నేనున్నా లేకపోయినా ఎప్పుడూ ఇలాగే కలిసిమెలిసి వుండండి బంగారం. చెల్లిని అసలు వదిలిపెట్టొద్దు కన్నా. ఆడపిల్ల ఎంత సంతోషంగా వుంటే పుట్టింటి వాళ్ళు అంత వెలిగిపోతారు నాన్నా అని చెప్పింది. వదలడమా ఛాన్సే లేదు అంటూ చెల్లిని ముద్దు చేస్తూ గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు శివ. వాళ్ళని పంపించడానికి పొలం నుంచి వచ్చాడు మురళి. కూతురి వైపు చూసి ఏం కావాలో అన్నీ సర్దుకున్నావా తల్లీ అని అడిగాడు ప్రేమగా. హా డాడీ అంది రాధ. ఏమన్నా కావాలి అంటే ఫోన్ చెయ్యి బంగారం, అన్నయ్యతో పార్సిల్ చేయిస్తాను అని అన్నాడు మురళి. సరే డాడీ అని అంది రాధ. తన బ్యాగ్ లను క్రిందకి తేవడానికి క్రిందకి తేవటానికి శివని పిలిచింది రేవతి. శివ బ్యాగులు దించుతూ అత్తోయ్ ఇందులో బట్టలు సర్దావా బండలు సర్దావే బాబూ ఇంత బరువుగా వున్నాయి అని అన్నాడు ఆశ్చర్యంగా. చాల్లే ఊరుకోరా నువ్వూ నీ వేళాకోళం అని అంది రేవతి అల్లుడి వైపు చూసి. ఏలాకోళం కాదే బాబూ నిజంగానే అంటున్నాను అన్నాడు శివ. ఆ మాటలు విన్న గిరిజ ఏముంది కనిపించిన ఖరీదైన వస్తువులు అన్నీ వేసేసుకుంటుంది. ఎంత ఆస్తి వున్నా ఈ కకృతి బుద్ధులు మాత్రం పోవు. అయినా ఇంట్లో ఎవరికీ లేని పాడుబుద్ధులు ఈవిడ ఒక్కదానికి ఎలా వచ్చాయో మా ప్రాణానికి అనుకుంది మనసులో. రాధా! ఆ ఉసిరికాయ పచ్చడి బాటిల్ పెట్టుకున్నావా అని అడిగింది రేవతి. పెద్దమ్మ పెట్టింది అత్తా అని అంది రాధ. కాస్త ఆ ఆవకాయ, వంకాయ పచ్చళ్ళు కూడా తీసుకో. మళ్ళీ అక్కడికి వెళ్ళాక నాకు అది తినాలనుంది ఇది తినాలని వుంది అంటే చేయడం నా వల్ల కాదు అని అంది రేవతి కోడలి వైపు చూసి. పెద్దమ్మ అన్ని ఊరగాయ పచ్చళ్ళు పెట్టింది అత్తా అని అంది రాధ. ఊ అయితే ఇంక బయలుదేరదామా అని అంది రేవతి. అక్కడే బయట నుంచి వచ్చిన రామకృష్ణ ఇంకో రెండు రోజులు వుండొచ్చు కదా రేవతి అని అన్నాడు. లేదులే అన్నయ్యా! అక్కడ వంశీకి, మీ బావకి ఇబ్బంది అవుతుంది అని అంది రేవతి. అందరికీ చెప్పి బయలుదేరబోతూ వుండగా సుహానా ఆఘమేఘాల మీద ఇంటికి వచ్చింది. ఇంకా ఇంటి దగ్గరే వున్న అమ్మని చూసి thank God అని అనుకొని ఓహ్ వీళ్ళు బయలుదేరిపోయారు. వీళ్ళని ఎప్పుడు ఎలా ఆపాలి అని లోపల బాగా ఆలోచించుకుని బాటిల్ తీసి మొహం మీద నీళ్ళు చల్లుకుని వామ్మో అబ్బో అని బాధగా యాక్షన్ చేస్తూ గేట్ లోపలికి వెళ్ళింది. అప్పుడే కారులోకి లగేజ్ సర్దుతున్న మురళి, శివ తల తిప్పి చూశారు. సుహానా పొట్టలో చెయ్యి పెట్టుకుని మెలికలు తిరుగుతూ రావడం చూసి అందరూ ఎవరు వెళ్ళి ఆందోళనగా ఏమైంది అని అడిగారు. రేవతి అయితే కూతురిని చూసి శోకండాలు పెట్టడం మొదలు పెట్టింది. మమ్మీ కడుపులో నొప్పిగా ఉంది అని అంది పొట్టను పట్టుకొని. అయ్యో హాస్పిటల్ కి వెళదాం పదమ్మా అని అంది రేవతి బాధగా. ఏమీ లేనిదానికి హాస్పిటల్ కి వెళ్ళడం ఎందుకు దండగ అని వేడిచేసి వచ్చినట్లుంది మమ్మీ టాబ్లెట్ వేసుకొని చూస్తాను తగ్గకపోతే అప్పుడు వెళదాంలే అని అంది సుహానా. మేము ఇప్పుడే బయలుదేరబోతున్నాం నాన్నా నిన్ను అలా వదిలి ఎలా వెళ్తాము అని అంది రేవతి. నువ్వు వెళ్ళకు మమ్మీ ప్లీజ్ నాకోసం నాకోసం ఉండవా అని అడిగింది సుహానా. టికెట్స్ బుక్కయ్యాయిగా సుహానా అని అంది రేవతి. కన్నా టికెట్స్ క్యాన్సిల్ చేస్తాడులే ఉండమంటుందిగా ఉండు అని అంది శకుంతల. జరగబోయేది తెలియక రాధ తమతోనే ఉంటుందన్న సంతోషంతో హా అత్తా నేను టికెట్స్ క్యాన్సిల్ చేస్తానులే నువ్వు ఉండు అన్నాడు శివ లోపల తెగ సంతోషపడిపోతూ. అందరూ చెప్పేసరికి రేవతి ప్రయాణం క్యాన్సిల్ చేసుకొని కూతురిని తీసుకొని లోపలికి వెళ్ళింది. మధ్యాహ్నం సుహానా ఎక్కడా కనిపించకపోయేసరికి ఇది ఏదో కిచిడీ చేస్తుంది అని శక్తికి అనుమానం మొదలై వెంటనే శివకి ఫోన్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటే శివంగి కాలేజీలో కూడా నేనే గుర్తొస్తున్నానా? అయినా మరీ ఒక్కపూట కూడా వదిలి దూరంగా ఉండకపోతే ఎలానే? చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పు? హా నీ మొగుడు అందగాడే అనుకో వదిలి ఉండాలని ఉండకపోయినా కంట్రోల్ చేసుకోవాలి బంగారం అని అన్నాడు శివ రొమాంటిక్ మూడ్ లోకి వెళ్ళి. అది విన్న శక్తి చేత్తో తలపట్టుకొని హోయ్ పతి పరమేశ్వర్. ఆపుతావా తమరి ఓవర్ యాక్షన్ వినలేక సచ్చిపోతున్నాం ఇక్కడ అని అని అంటూ. ఈ దెయ్యం కనిపించడం లేదు శివా పొద్దున్నుంచి దీని బిహేవియర్ ఏదో తేడా కొడుతుంది అని అంది. అది ఇంట్లో ఉంటే నీకు అక్కడ ఎలా కనిపిస్తుందే దానికి కడుపులో నొప్పి అంట ఇంటికి వచ్చేసింది. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే రాధ ప్రయాణం క్యాన్సిల్ అయిపోయింది అన్నాడు శివ సంతోషంగా. రాధ ఉంటున్నందుకు సంతోషంగా ఉన్న సుహానాకి సడన్ గా కడుపులో నొప్పి అనేసరికి శక్తికి నమ్మాలి అని అనిపించలేదు. దానికి కడుపులో నొప్పి ఏంటి రాళ్ళు తిని కూడా అరిగించుకుంటుంది బండ మొహంది అని తిట్టుకొని నాకు దాని నొప్పి నిజం అనిపించడం లేదు శివా అని అంది. అదేంటే అలా అన్నావు అన్నాడు శివ. నిజం శివా దానికి వేలు చిన్నగా బెణికితేనే హాస్పిటల్ కి పరిగెడుతుంది. అలాంటిది అంత కడుపులో నొప్పి ఉంటే పక్కన ఉన్న హాస్పిటల్ కి వెళ్ళకుండా ఇంటికి వచ్చింది అంటే ఎలా నమ్మాలి అని అంది శక్తి.
శక్తి అలా అన్న తర్వాత శివ కూడా సుహానా గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంతేనండి ఈ రోజుతో ఈ టాపిక్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కామెంట్స్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్.